ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ తన జీతం అంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న ఇద్దరి శ్రమ సమానమే అయినా అమ్మకంటే నాన్నెందుకో వెనకబడ్డాడు ఏది కావాలి అంటే ఏది కావాలి అంటే అది వడ్డీ పెడుతూ అమ్మ ఏది కావాలంటే అది కొనిపెడుతూ నాన్న ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకు వచ్చిన పేరు ముందు నాన్నెందుకో బాగా వెనక పడ్డాడు ఫోన్లోనూ అమ్మ పేరే దెబ్బ తగిలినప్పుడు అమ్మా అని పిలవడే అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు నాన్న ఎప్పుడైనా బాధపడ్డా ఏమో ఇద్దరూ సమానమే అయినా పిల్లల ప్రేమను పొందడంలో తరతరాలుగా నాన్నెందుకో వెనకబడ్డాడు అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల చీరలు బట్టలు నాన్న బట్టలకు దండెం కూడా నిండదు తనని తాను పట్టించుకోవడం రాని నాన్న ఎందుకో మా గూడ పట్టనంత వెనకబడ్డాడు అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు నాన్నకి బంగారం అంచున్న పట్టు అంచు ఒకటే కుటుంబం కోసం ఎంత చేసినా తగిన గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్న ఎందుకో పాపం బాగా వెనకబడ్డాడు పిల్లల ఫిజులు ఖర్చులు ఉన్నాయి అప్పుడప్పుడు ఈసారి పండక్కి చేరకొనొద్దంది అమ్మ ఇష్టమైన కూర అని చెప్పి పిల్లలు మొత్తం తినేస్తే ఆ పూటకి పచ్చడి మెతుకులతోనే ఇష్టంగా తినే నాన్న ఇద్దరి ప్రేమ ఒకటే అయినా మా అమ్మ కంటే నాన్న చాలా వెనకబడ్డాడు వయసు మళ్ళాక అమ్మ అయితే ఇంట్లోకి పనికి వస్తుంది నాన్న ఎందుకు పనికిరాడని మేము తీర్మానం చేసుకున్నప్పుడు కూడా వెనకబడింది నాన్నే నాన్న ఇలా వెనకబడిపోవడానికి కారణం ఆయన మా అందరికీ వెన్నెముక కావడమే వెన్నెముక వెనక ఉండబట్టే కదా దన్నుగా నిలబడగలుగుతున్నాం ఇదేనేమో నాన్న వెనకబడిపోవడానికి కారణం